ఒకసారి కొండల ప్రక్కన గల పచ్చిక బయలులో చిన్న చెరువు ఉండేది. ఆ చెరువులో మంచి మిత్రులుగా స్వాతి అనే కప్ప మరియు పావని అనే పక్షి నివసిస్తూ ఉండేవి. వారు ఇద్దరూ కలిసే ఆడుకునేవారు, మాట్లాడుకునేవారు. కాని, పావని కొద్దిగా స్వార్థం కలిగి ఉండేది. ఒకసారి, ఊహించలేనంతటి భయంకరమైన వేసవికాలం వచ్చింది. చెరువులో నీళ్లు ఆరిపోతుండటంతో, చెరువు ఎండిపోతుందేమోనని పావని బాధపడుతూ ఉండేది. ఇక్కడ నీళ్లు ఇంకిపోతే నేను దాహంతో చనిపోతాను. నాకు మంచి చెరువు దొరికితే వెళ్ళిపోతాను, అని అనుకుంది పావని. ఒకరోజు, పావనికి కొన్ని కిలోమీటర్ల దూరంలో ఉన్న ఓ పెద్ద చెరువు కనిపించింది. అదేరోజు పావని, స్వాతి దగ్గరకు వెళ్ళి ఇలా చెప్పింది. ఇక్కడ నీళ్లు లేవు, మనం నిండుగా నీరు ఉన్న వేరొక చెరువు దగ్గరికి వెళ్ళిపోదాం. కాని స్వాతికి ఎక్కడైనా వెళ్ళాలంటే నేల మీదే వెళ్ళాలి. అంత దూరం ఎలా వెళ్ళాలి? అని అనుకుంది. నువ్వు నీరు కోసమే వెతికావా? నాకు కూడా నీళ్లు అవసరమే కాని నేను అంత దూరం రాలేను కదా, అని అన్నది స్వాతి. ఓహ్, అది నీ సమస్య. నేనొక పక్షిని, నా రెక్కల సహాయంతో నేను ఎక్కడికి అయినా ఎగరి వెళ్ళిపోగలను, నాకు నా జీవితమే ముఖ్యం అని గర్వంగా చెప్పింది పావని. స్వాతిని ఒంటరిగా వదిలేసి ఎగురుతూ వెళ్ళిపోయింది పావని. కాని కప్ప స్వాతి మాత్రం ఊరికే కూర్చోలేదు. నేను ఏదైనా మార్గం వెతుకుతాను అని నిశ్చయించుకుంది. స్వాతి ఈ సమస్య గురించి ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఉండగా, ఒక మంచి ఆలోచన వచ్చింది. చెరువులో నీళ్ల కోసం, చెరువు దగ్గరలో గల కొండల్లో నుండి వస్తున్న నీటిని చెరువులోకి వచ్చే విధంగా కాలువ తవ్వాలని నిర్ణయించుకుంది. దానికోసం స్వాతి ప్రతిరోజు కొంత భాగంలో మట్టిని తొలగించి కాలువను తవ్వడం మొదలుపెట్టింది. ప్రతిరోజు కొంత భాగాన్ని తవ్వుకుంటూ వస్తుంది. కొన్ని రోజుల్లో, మట్టిని పూర్తిగా తొలగించి, చిన్న నీటి మార్గాన్ని తన చెరువు వరకు తవ్వుకుంటూ రాగలిగింది స్వాతి. అలా నీరు వచ్చి, చెరువు పూర్తిగా నీటితో నిండడంతో స్వాతికి చాలా ఆనందం కలిగింది. కొద్ది రోజుల్లోనే, ఇతర జంతువులు, పక్షులు కూడా అక్కడికి రావడం మొదలుపెట్టాయి. అలా వచ్చిన ఇతర జంతువులు, పక్షులతో స్వాతి ఆనందంగా గడపసాగింది. ఇదంతా తెలిసిన పావని తిరిగి అక్కడకు వచ్చింది. చెరువు దగ్గరకు వచ్చిన స్వాతి, ఆ చెరువు నిండా నీరు ఉండడాన్ని గమనించి ఆశ్చర్యపోయింది.
ఇతర జంతువుల ద్వారా కొండల నుండి నీరు వచ్చే మార్గాన్ని స్వాతి కష్టపడి తవ్విందని తెలుసుకుంది పావని. తర్వాత పావని, స్వాతి వద్దకు వెళ్ళి ఇదివరకు జరిగినదంతా మర్చిపోయి ఇంతకుముందులా స్నేహంగా ఉందాం అని చెప్పింది. స్వాతితో మరలా స్నేహం చేయడం ఇష్టం లేని పావని, స్వాతితో ఇలా చెప్పింది. నీరు ఎక్కడైనా దొరుకుతుంది. కానీ స్నేహం ఒకసారి కోల్పోతే తిరిగి రావడం కష్టం. అని చెప్పి, స్వాతి అక్కడ నుండి వెళ్ళిపోయింది. ఈ కథ నుండి నేర్చుకోవాల్సిన నీతి: స్వార్థం తాత్కాలిక విజయాన్ని ఇస్తుంది, కానీ తెలివి, కష్టపడే ధైర్యం నిన్ను నిజమైన విజేతగా మార్చుతుంది.